Hi hello good morning, welcome back to our channel Pallavi home vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే మా ఊర్లో ఫుల్గా వర్షం అయితే పడిపోతుందండి. నేనైతే సిక్స్కి లేచాను అనమాట. రాత్రి పడుకునేసరికి లెవెన్ అయిపోయింది కదా. వీడియో ఎడిటింగ్ చేసి అన్నీ పెట్టేసరికి నేను గబగబా లేచి ఒక మంచి స్ట్రాంగ్ కాఫీ అయితే వేసేసాను. వేసేసి రాత్రి దొండకాయలు కట్ చేసుకున్నానండి. లైవ్ పెట్టినప్పుడు కట్ చేసాను. లైవ్ చూసిన వాళ్ళకైతే అర్థమైద్ది అనమాట. ఇదిగోండి, ఇక అవైతే కట్ చేసుకున్నాను కదా. దొండకాయ ఫ్రై చేసేసి ఇంకో పక్కన చారు పెట్టేద్దాంలే. చారు దొండకాయ ఫ్రై బాగుంటుంది అదని చెప్పేసి చేస్తున్నాను. గబగబా చేసేద్దాము, బయట వాన పడుతుంది కదా, పాపం స్కూల్కి కూడా పంపించాలి. వీలైనంత త్వరగా లేపేసి తనను కూడా పంపించాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి.
దొండకాయ ఇంకా వేగుతూనే ఉందండి, ఫ్రై అవుతూనే ఉంది. కొంచెం లాస్ట్కి వచ్చేసింది. ఇక్కడేమో నేను చారుకి దినుసులు పెట్టాను అనమాట. ఇంకొంచెం అల్లమును కొంచెం అల్లం చిన్నుల్లిపాయ కూడా వేసుకోవాలి. ఇక్కడైతే చింతపండు టమాటాలు బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇక దాన్ని స్మాష్ చేసేసుకొని చారు పెట్టేసేసుకోవడమే. మా పిల్లలైతే ఇంకా లగం కూడా లగవలే అసలు. టైం వచ్చేసేమో సెవెన్ థర్టీ అయింది, కరెక్ట్గా సెవెన్ థర్టీ అయింది. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. లోకి దినుసులు అని చెప్పాను కదండి, ఇవన్నీ వేసుకుని ఇదిగోండి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. బయటవైతే అంత బాగోవు కదా, ఇంట్లో అనుకోండి చాలా బాగుంటుంది. అయితే రైస్ పచ్చగా అయితే వేసుకున్నాను, బాగుంటుంది. స్మెల్కి అసలు చారు తినేసేయాలనిపించింది అనమాట, అంత బాగుంటుంది. ఇందులో అయితే ఉప్పు అని పసుపు కూడా వేసాను. కొంచెం మరిగిన తర్వాత ఈ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది అసలు. మీరు ఎట్లా చేసుకుంటారో నాకైతే తెలియదు కదండి. ఒక్కొక్కళ్ళు చారున ఒక్కో రకంగా చేసుకుంటారనమాట. చూశాను నేను చాలామంది దగ్గర, అందుకని చెప్పేసి
చెప్పేసి నేనైతే మాత్రం ఇలా చేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది. మా పిల్లలకి మా వారికి అయితే ఇష్టం అనమాట. మా వారు రెండు రోజులకి ఒకసారి చేయమని అంటే నాకే చిరాకు పుట్టి ఒట్టి చారేం తింటాము అసలు తినలేం కదని చెప్పేసి వారంలో మూడు సార్లు ఏమో పెడతా అంతే.
ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి కొబ్బరి కూడా మర్చిపోమాకండి. నేనంటే దగ్గు వస్తుందని చెప్పేసి వేయలేదనమాట. ఎక్కువగా మిరియాలు మిరియాలు వేసాను, మిరియాలు జీలకర్ర వేసాను అనమాట. పిల్లలకి ఏమైనా ఉంటే పోతుంది, మిరియాలు వేస్తే జలుబు ఏమైనా ఉంటే పోతుంది అని చెప్పేసి వేసాను. అయిపోయిందండి. ఇదిగోండి వేడి వేడి రసం ఇక్కడ వేసుకున్నా. రసం అయిపోయింది, ఇక్కడ రైస్ అయిపోయింది, ఇక్కడేమో దొండకాయ ఫ్రై అయిపోయింది. ఇదిగోండి, ఇలా ఉంటేనే మా పాపకి ఇష్టం అన్నమాట. తింటది, ఒక ముద్ద తింటది అని చెప్పేసి తనకి ఎక్కువ ఫ్రైలు కావాలి. నేనైతే వేడి నీళ్ళు పెట్టేసాను. వీళ్ళేమో మళ్ళీ బయటికి వెళ్ళారు, రాజీ బయటకి అయితే తీసుకెళ్ళింది. వాన అయితే పడుతుంది, తుప్పర పడుతుంది. ఇక్కడేమో హీటర్ పెట్టి వేడి నీళ్ళు పెట్టేశాను, హీటర్ వేసి వేడి నీళ్ళు పెట్టేసాను. వీళ్ళేమో వస్తే టైం ఎనిమిది అయింది. హాఫ్ అన్ అవర్లో రెడీ చేసేయాలన్నమాట. నీళ్ళు పోయాలి, తినడానికి పెట్టాలి, క్యారేజ్ కట్టాలి. మళ్ళీ నేను గబగబా కానిచ్చి నేను వెళ్ళి నా పనిలో కూర్చోవాలి. నేను ఆల్బమ్ చూపిద్దామంటే, ఆల్బమ్ వీడియో తీద్దామంటే అసలు కుదరట్లేదు అన్నమాట. తీయాలి దానికి కూడా టైం. సరే కదండి, కట్టలు అయితే రోజుకి కొంచెం కొంచెం అయితే తీసుకెళ్తున్నాను. నేను రెండు కట్టలు ఇవాళ రెండు కట్టలు తీసుకెళ్ళేదన్నమాట. ఇప్పుడు అక్కడ రూమ్ పావు కేజీ కట్టలే ఉన్నాయి, అవి కూడా కట్టాలి, తీసుకెళ్ళాలన్నమాట. రిక్షా బండి అయితే వంద అడుగుతారు. ఆ వంద దేనికిలే బండి మీద తీసుకెళ్ళిపోతానని బండి మీద తీసుకెళ్ళిపోతున్నారు. నేను అక్కడైతే మైదా వండుకున్నాను, అదిగోండి. ఇప్పుడు ఆ మైదా అయితే గిన్నెలో వేసి కలుపుకొని ఇక పాపను వదిలిపెట్టి వచ్చాక కూర్చొని కలుపుకోవాలన్నమాట. తినాలేమైనా ఫస్ట్ తినాలి, ఏం తినాల. వర్క్ చేసుకుంటున్నానండి. కరెంట్ లేదు మార్నింగ్ నుంచి. మా పాప వెళ్ళిన కాడ వెళ్ళక ముందే పోయింది. ఇక వ్యాన్ దగ్గరికి తీసుకెళ్ళాను, ఎక్కిచ్చేసి వచ్చాను. ఇప్పుడేమో తొమ్మిదిన్నర దాటింది, పోతకు పదైంది. అయితే బాక్సులు చేద్దామని చెప్పేసి కూర్చున్నాను అనమాట. ఇక ఏమో అర్జెంట్ కదా, కరెంట్ లేదు. పనులు చేయడానికి వాషింగ్ మిషన్లో బట్టలు వేసా, ఈ పిల్ల వాడుతుందండి ఇక్కడ. నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, ఇంకో చాటికి కూడా వెళ్ళదన్నమాట.
ఈ వర్క్ మీరు డైలీ చూసేదే కదా, ఇంకేం చూపిస్తానులేండి. తర్వాత అవైతే కట్టలు కడతాను, అవి కూడా తీసుకెళ్తారా నీకు రేపు పొద్దున తీసుకెళ్తారు.
అమ్మనా
అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను వర్క్ చేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. గుడ్ ఈవినింగ్. నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. వర్క్ అయిపోయింది అనమాట. వర్క్ కాడ నుంచి లేచాను. టైం అయితే ఎంత అయింది లక్కీ? నువ్వు ఎన్నింటికి వచ్చా? నాలుగింటికి వచ్చావు కదా. ఇప్పుడైతే నాలుగు అయిపోయింది, ఫోర్ ఫోర్ ఎయిటీన్ అయింది, అంటే ఫోర్ ట్వంటీ దగ్గరలో అనమాట. ఇప్పుడైతే నేను పిల్లలకి, ఇదిగోండి మా పెద్ద పాప వచ్చేసింది, బ్యాగ్ కాడ పెట్టేసి నేనైతే పిల్లలకి స్నాక్స్ కింద చపాతీలు చేసి పెడదాంలే, చాలా రోజుల నుంచి అడుగుతుంది పూరీలు వద్దమ్మా చపాతీలు చేసి పెట్టు అని.
అమ్మేనా అమ్మా అమ్మా అమ్మ పూరీలమ్మ పూరీలు పూరీలు పూరీలు
ఇదిగోండి నేనైతే పిండి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు పిండేసి పూరీలు వద్దు, దగ్గు వస్తుంది, సరే ఏదో ఒకటి చేద్దాంలే. ఇప్పుడైతే నేనైతే చపాతీలు కానీ పూరీలు కానీ రెండిట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేద్దాం అనేసి తీసాను అనమాట. మీరైతే చూస్తూనే ఉండండి. ఫైనల్లీ పూరీలు చేసాం, చపాతీలు చేద్దామని చెప్పేసి పూరీలు చేసాం. తమ్ముళ్ళు ఏం పెట్టాలో కూడా తెలియదు అన్నమాట నాకు. ఇదిగోండి పూరీలు అయితే రెడీ అయిపోయినాయి, క్రిస్పీ క్రిస్పీగా బాగా పొంగినాయండి. ఎంత ఒక్కసారి అలా వచ్చేస్తుంది, ఎంతే టాలెంట్ బయటకు వచ్చేస్తుంది అన్నమాట. పూరీలు పొంగిపోయినాయి, అవి తింటమే. మా వారు వస్తారని చెప్పేసి పిండి అట్టి పెట్టాను. మా వారి పూరి కావాలంటే పూరి, చపాతీ కావాలంటే చపాతీ. ఎక్కువసేపు నానబెట్టలు, ఒక్క పావు గంట నానబెట్టాను అనమాట. నాలుగున్నరకి పిండి కలుపుకున్నానుగా, ఐదున్నర వస్తుంది అనమాట. ఇక తినేసేసి సెవెన్ థర్టీకి అయితే లైవ్ పెడతాను. నేనైతే ఇవి లాగిచ్చేస్తా ఇల్లు అక్కడ.
సబ్జా ఆడుతున్నారంట అక్కడ బాగా.
బాగున్నాయా నీకు మే? ఇదిగోండి పట్టుకోగానే స్పాంజ్ లాగా దిగిపోతాయి అన్నమాట. అయితే మేమైతే లాగిస్తాం. మెసేజ్ ఏదో వచ్చింది.
కిటికీలు ఇటా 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 చేస్తున్నట్టు అనిపిస్తుందంట.
అండి గుడ్ ఈవినింగ్ అండి. మా స్నాక్స్ అయితే స్నాక్స్ కింద పూరీలు వేసాను కదా, అయిపోయింది కదా తింటాం. ఇప్పుడైతే మా వారి చేత చికెన్ తెప్పించాను అనమాట. ఇదిగోండి, నేను చికెన్ ఏమి ఎక్కువ తినమండి, ఎక్కువగా తినేది మటన్ కానీ ఫిష్ కానీ ప్రాన్స్ కానీ ఇదే. చికెన్ ఏమో వారంలో రెండు మూడు రోజులు తిన్నా కానీ వంద రూపాయలతో తెప్పించుకుంటా, అర కేజీ అర కేజీ తెప్పించుకుంటాను అన్నమాట. ఇప్పుడైతే చికెన్కి ఏమో ఇక్కడ పెట్టాను. మా పాప ఏమో బిర్యానీ అంటుంది. బిర్యానీ ఏముందిలేమ్మా కుక్కర్లో పెట్టేస్తాలే అని చెప్పాను. ఇక్కడైతే నేను ప్రాసెస్ చేసుకుంటాను అనమాట. కర్రీ ప్రాసెస్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఇంకేందో చూపించేది ఎన్నిసార్లు షార్ట్ వీడియోలో కూడా పెట్టా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే కర్రీ వండేసేస్తున్నా. ఇదిగోండి ఇక్కడైతే బిర్యానీకి పెట్టాను, కొంచెం నెయ్యి అని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కర్రీ ఉడుకుతుంది, కాలిపోతుంది.
అయితే ఇక్కడైతే కట్ చేసేసుకున్నాను, అన్నీ అక్కడైతే ఉన్నాయి. రెడీ అయ్యాక చూపిస్తాను. అయిపోయింది, ఇదిగోండి చూడండి. నేనేమో వన్ గ్లాస్ వన్ గ్లాస్కి సగం గ్లాస్ ఏమో బాస్మతి రైస్ వేసాను, సగం గ్లాస్ ఏమో మామూలు రైస్ వేసాను అనమాట. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్గా చూడండి. ఇప్పుడే వేడిగా ఉంది. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ. ఇదిగోండి, నాకు ఇన్నాళ్ళు వీడియో తీసేవాళ్ళు లేక బాగుంది కదా, గుజ్జు గుజ్జు గ్రేవీగా. దీనికి కాంబినేషన్ అన్నమాట. మార్నింగ్ వచ్చేసి పులుసు చారు పెట్టే కదా, అదిగోండి. ఇప్పుడైతే మా పిల్లలకి మా వారికి అయితే నేను పెట్టేసేస్తున్నా. ఆ వైపు చూపించు. ఇప్పుడైతే మా పిల్లలకి మా వారికి పెట్టేస్తాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తే ముందు నేను తినపోయినా నా కడుపు నిండిపోయింది అనమాట. చూడండి, ఆపు మళ్ళీ పెట్టుకోవచ్చు. అండి నా లైవ్ అయితే ఇప్పుడే క్లోజ్ అయిపోయింది. నేను ఎయిట్ థర్టీకి ఎయిట్ ఊ పట్టింది.
ఏం చేస్తున్నావు?
వీడియో తీస్తున్నా.
వెనక్కే ఉండాలి, ఏ కాడి ముందుకు ఉండకూడదు. ముందు బరువు ఎక్కువ ఉంది కదా.
హాయ్ అండి, నేనైతే ఇప్పుడు దాకా లైవ్ పెట్టాను కదా సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు. ఎయిట్ థర్టీ అయిందా? అయితే మా వాళ్ళందరూ తినేశారు, వాళ్ళు పడుకోవడానికి కూడా రెడీ అవుతున్నారు. ఇదిగోండి, నేనైతే చికెన్ బిర్యానీ తినేస్తున్నాను. ఇదేమో చికెన్, ఇదేమో బిర్యానీ, రెండు కలిపితే చికెన్ బిర్యానీ కదా. టేస్ట్ ఎలా ఉందంటే ముక్క చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇదిగోండి అండి, నేను కూడా తినేసాను అనమాట. టైం వచ్చేసి నైన్ థర్టీ వన్ అయిపోయింది. మేమైతే పడుకుంటున్నాము. నేను ఇక్కడ బాగున్నానని చెప్పలే ఇంకా. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. రేపైతే మంచి కంటెంట్తో వచ్చేస్తాను. Bye bye.